Hi friends, welcome to All in One Specials. మీకు ఈరోజు ఆంజనేయ స్వామికి నివేదన చేసే అప్పాలు చేసి చూపిస్తాను. దానికోసం ఇది బొంబాయి రవ్వ. దీన్ని కొంతమంది తెల్ల నూక, ఉప్మా రవ్వ అని కూడా పిలుస్తారు. దీన్ని ఒక కప్పు తీసుకుందాం. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. రెండు ఒక బౌల్లో వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కప్పు వాటర్ వేడి చేసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత రవ్వ, పంచదార కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని నెమ్మదిగా నీళ్ళల్లో పోస్తూ ఉండకట్టకుండా కలుపుకోవాలి. రెండు నిమిషాలు ఇలా కలుపుతుండగా ప్రసాదం ముద్దగా తయారవుతుంది. దీనిపై మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మరోసారి అంతా కలిసేలా గెరిటతో బాగా కలుపుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని కొద్దిగా ముద్ద తీసుకుని ఇలా ఉండలుగా చేసి లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ అప్పాలుగా తయారు చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద వేడి చేసుకోవాలి. అది వేడెక్కుతుండగా ఒక స్పూన్ మైదా పిండిని గెరిటెడు నీళ్లు పోసి ఉండలు లేకుండా పలుచగా కలిపి పెట్టుకోవాలి. అప్పాలు వేగించేటప్పుడు దీనిలో ముంచి నూనెలో వేస్తే అప్పాలు విడిపోకుండా ఉంటాయి. ఒక్కోసారి వేడివేడి నూనెలో అప్పాలు వేయగానే విడిపోయే అవకాశం ఉంది. నూనె వేడెక్కిన తర్వాత అప్పాలను ఇలా ఒక్కొక్కటి మైదా పిండి నీళ్ళల్లో ముంచి నూనెలో వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండు వైపులా వేగిన తర్వాత చిల్లుల గెరిటతో నూనెలోంచి తీసి కావాలనుకుంటే మరో గెరిటతో ఇలా గట్టిగా నొక్కితే నూనె లేకుండా ఉంటాయి. ఇలా ప్రెస్ చేయడం వల్ల కరకరలాడుతూ ఉంటాయి. అప్పాలు మెత్తగా ఉండాలంటే తక్కువ సేపు మీద ఎక్కువ వేపు రాకుండా తీసేసుకోవాలి. గెరిటల్లో ప్రెస్ చేయకూడదు. మాకు కరకరలాడే అప్పాలు ఇష్టం కాబట్టి ముదురు వేపు వేగించాను. ఇలా అన్ని అప్పాలు వేగించుకుని ఆంజనేయ స్వామికి నివేదన చేయడమే. బెల్లం పి బియ్యం పిండితో కూడా అప్పాలు చేయొచ్చు. అవి మరోసారి చేసి చూపిస్తాను. Bye friends.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, mission works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.